Hi friends, welcome to our channel. Chinni serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఫ్రాడ్ చేయించింది నాగవల్లి అని తెలుసుకున్న మ్యాడీ అసలు ఏం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మ్యాడీ మధు ఏడుస్తూ ఉంటే మధుకి నచ్చజెప్పి, నువ్వేమీ కంగారు పడకు మధు, ఈవినింగ్ లోపు ఈ ఫ్రాడ్ ఎవరు చేశారో నేను తెలుసుకుంటాను, నిన్ను నేను ఈ ప్రాబ్లం లో నుంచి బయటికి పడేస్తాను, నువ్వు ఖచ్చితంగా ఈ ఇయర్ ఎగ్జామ్స్ రాస్తావు మధు, ప్రిన్సిపల్ గారే నిన్ను పిలిచి మరి నీ చేతిలో నీ హాల్ టికెట్ పెట్టేలాగా నేను చేస్తాను అని వాళ్ళ ఫ్రెండ్స్ ని పిలిచి మధు అకౌంట్ లోకి ఎవరి అకౌంట్స్ నుంచి ఆ మనీ ట్రాన్స్ఫర్ అయ్యాయో అవి తెలుసుకోవాలి, ఆ తరువాత వాళ్ళు ఎందుకని మనీని పంపించారో కనుక్కోవాలి, ఇది వాళ్ళ చేత ఎవరు చేయించారో తెలుసుకోవాలి, అప్పుడు ఈ ఫ్రాడ్ ఎవరు చేశారో మనకి తెలిసిపోతుంది అని అంటాడు. అప్పుడు మ్యాడీ వాళ్ళ ఫ్రెండ్ రాహుల్, అలాగే మ్యాడీ నేను వెంటనే కనుక్కుంటాను అని కనుక్కొని వాళ్ళ పేర్లని మ్యాడీకి చెప్తాడు. అప్పుడు మ్యాడీ వాళ్ళకి కాల్ చేసి ఎందుకు ఇలా మధు అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేశారు అని నిలదీసి అడుగుతూ ఉంటాడు. అప్పుడు వాళ్ళు మధు వాళ్ళని బెదిరించింది అని, వాళ్ళు గనక మధు అకౌంట్ కి మనీని ట్రాన్స్ఫర్ చేయకపోతే వాళ్ళ పిల్లలని ఫెయిల్ చేయిస్తాను అని చెప్పింది అని వాళ్ళు అబద్ధాన్ని చెప్తారు. అప్పుడు మ్యాడీ, చాలా ఆపండి, నిజంగా మధు బెదిరించిందా లేకపోతే మధు అకౌంట్ కి మనీని ట్రాన్స్ఫర్ చేయకపోతే వేరే వాళ్ళు ఎవరైనా బెదిరించారా, చెప్తారా లేకపోతే మీ మీద పోలీస్ కేసు పెట్టమంటారా అని అంటాడు. అప్పుడు వాళ్ళు భయపడిపోయి నిజంగానే వాళ్ళ మీద పోలీస్ కేసు ఎక్కడ మ్యాడీ పెట్టిస్తాడేమోనని, వాళ్ళు ఎక్కడ జైలు పాలు కావాల్సి వస్తుందోనని అసలు నిజాన్ని చెప్పేస్తారు. వాళ్ళు కనుక మధు అకౌంట్ కి మనీని ట్రాన్స్ఫర్ చేయకపోతే వాళ్ళ ప్రాణాలనే తీసేస్తాము అని కొంతమంది వాళ్ళని బెదిరించారు అని చెప్తారు. అప్పుడు మ్యాడీ వాళ్ళు ఎలా ఉంటారో చెప్పగలరా, వాళ్ళ ఫోటో ఏమన్నా ఉందా అని అంటాడు. అప్పుడు వాళ్ళు మ్యాడీకి ఆ ఫోటోని సెండ్ చేస్తారు. మ్యాడీ ఆ ఫోటో చూడగానే ఆశ్చర్యపోతాడు. నాగవల్లి పెట్టుకున్న లాంటి Zaveri pearls gold plated stone studded beaded jewellery set మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. ఏంటి నాయక, ఎందుకు నాయక్ వీళ్ళందరినీ బెదిరించి మధు అకౌంట్ కి మనీని ట్రాన్స్ఫర్ చేయించాడు అంటే నాయక్ ఇదంతా కావాలనే చేశాడా, నా ఫ్రెండ్ ని టార్గెట్ చేశాడా అని వెంటనే నాయక్ ని కాల్ చేసి రమ్మని చెప్తాడు. అప్పుడు నాయక్ ఇదేంటి మ్యాడీ బాబు నన్ను రమ్మంటున్నాడు అని అనుకుంటూ మ్యాడీ దగ్గరికి వస్తాడు. అప్పుడు మ్యాడీ నాయక్ కాలర్ పట్టుకొని, చెప్పు నాయక్, అసలు నిజాన్ని చెప్పు, ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని అంటాడు. అప్పుడు నాయక్ ఏమీ తెలియనట్టుగా ఏమైంది మ్యాడీ బాబు అని అంటాడు. అప్పుడు మ్యాడీ, నువ్వు చేసిందంతా నాకు తెలియదు అనుకుంటున్నావా? ఎందుకని కొంతమంది మా కాలేజ్ లో చదువుతున్న స్టూడెంట్స్ పేరెంట్స్ ని బెదిరించి మరి మీరు గనక మధు అకౌంట్ కి మనీని ట్రాన్స్ఫర్ చేయకపోతే మీ ప్రాణాలను తీసేస్తాను అని ఎందుకు వాళ్ళని బెదిరించి ఫ్రాడ్ చేయించావు? మధుని ఒక దోషిలాగా అందరి ముందు నిలబెట్టావు. మధు ఇప్పుడు నీ కారణంగా, నువ్వు చేసిన తప్పు కారణంగా ఎగ్జామ్స్ రాయలేని పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు మధు చదివిన ఈ వన్ ఇయర్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఎందుకు ఇలా చేశావు?
చెప్పు అని నాయక్ ని కొడుతూ ఉంటాడు. అప్పుడు నాయక్ ఇదంతా మేడం చెప్తేనే చేశాను మ్యాడీ బాబు అని అంటాడు. అప్పుడు మ్యాడీ మేడమా, ఎవరా మేడం అని అంటాడు. అప్పుడు నాయక్ నాగవల్లి మేడం మ్యాడీ బాబు అని అంటాడు. ఆ మాట వినగానే మ్యాడీ ఆశ్చర్యపోతాడు. ఏంటి ఈ ఫ్రాడ్ చేయించింది మమ్మీనా, ఎందుకు ఇలా చేయించింది అని అంటాడు. అప్పుడు నాయక్ ఎందుకంటే మీరు చెప్పినట్లుగా వాళ్ళ మాట వినడం లేదు అని, ఆ ఇంటికి రావడం లేదు అని మేడం గారే ఇదంతా చేయించారు అని అంటాడు. ఆ మాట వినగానే తన కారణంగా మధు చిక్కుల్లో పడింది అని, ఇదంతా చేయించింది నాగవల్లినేనని నాగవల్లి మీద కోపం తెచ్చుకుంటూ ఉంటాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.